హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం కొన్ని నాకు తెలిసిన మెడిటేషన్లో నేను నేర్చుకున్న వాక్యాలు మీకు తెలియచేస్తున్నాను కదా. అయితే ఈరోజు తృప్తి అనే దాని గురించి తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక సందర్భంలో నాకు తృప్తి లేదు, నేను సంతోషంగా లేను, నాకు సమస్యలు ఉన్నాయి, నాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఏదో ఒక సాకులు చెప్పేస్తూ ఉంటాము. తృప్తి అనేది ఎలా వస్తుందండి? ఎలా వస్తుంది మనకు మనం తెలుసుకుందాము. తృప్తి అనేది మనకున్న దాంట్లో మనం సంతృప్తి చెందాలండి. సంతృప్తి, సం అంటే మంచిది, అన్నిట్లో మంచిగా ఉండాలి. తృప్తి అంటే మంచిగా అంటే లిమిటేషన్లో మనం పెట్టుకోవాలి. అత్యాశలు కారణమే అసంతృప్తి. మీ మితమైన ఆశలు మనకు భగవంతుడు ఏదైతే ఇస్తున్నారో, మన కర్మల లెక్క అనుసారంగా భగవంతుడు మనకి ఏదైతే ఇస్తున్నారో అదే, అందులోనే సంతోషం ఉంది, అందులోనే సంతృప్తి ఉంది. కాబట్టి సంతృప్తి అనే దాన్ని మనకు మనమే తయారు చేసుకోవాలి, మనకు మనమే లిమిటేషన్లో పెట్టుకోవాలి. అది హద్దులు దాటిపోయినప్పుడు మనలో అసంతృప్తి అనేది ప్రవేశిస్తుంది. అసంతృప్తికి కారణాలు ఏంటి అంటే, ముందు నేను అందంగా ఉండాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు మన కర్మల లెక్కలు అనుసరించి మనకి ఏదైతే లభించిందో, ఏ అందమైతే లభించిందో అదే ఫిక్స్. నేను ఇంకా అందంగా ఉండాలి, ఎవరిని ఏమన్నా అన్నారనుకో, నువ్వు బాగలేవు అన్నావు అనుకోండి, మనలో అసంతృప్తి. ఎందుకు నేను బాగలేను, నేను ఎందుకు ఇలా పుట్టాను, నాకెందుకు ఇలాగ వచ్చింది, ఇలా అంటే మనం చేసుకున్న కర్మల లెక్కను అనుసరించే మనకు అలాగా ప్రాప్తిస్తుంది. అందుకే మాకు ఒక కథ చెప్తారండి మెడిటేషన్లో. ఏంటి అంటే, ఒక ఆవిడ అంత అందవికారం అంటండి. ఆవిడకి భోజనానికి కూడా చాలా కష్టపడుతూ ఉండేదంట. అయితే ఆవిడని ఒక పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి, మీరు మాకు యాడ్లోకి మీరు మాకు సహకరించాలి, మేము యాడ్ తీస్తున్నాము, మీరు మాకు అవసరము అన్నారంట. ఏంటి నేను అసలు ఏం అందంగా ఉన్నాను, నన్నెందుకు మీరు సెలెక్ట్ చేసుకున్నారు అంటే, మీకు తెలిసిన వాళ్ళు మీ చేయి, మీ చేసే పనులు చూసి, మీ చేయి అందం చూసి మాకు చెప్పారు, మేము వెతుకుతూ ఉన్నాము, ఇలాంటి చేయి అందం ఎవరికైతే ఉంటుందో వాళ్ళతో మేము యాడ్ తీయాలని అనుకున్నాము అనేసి వాళ్ళు చెప్పారంట. ఆ చేయి అందం అంత అందంగా ఉందంట ఆమెకి. అయితే ఆ చేయి అందంతో ఆమె లక్షలు సంపాదించిందంట. తను పొట్ట నింపుకుంది, అనేక మంది పొట్టలు నింపింది, ఇంట్లో వాళ్ళని సంతృప్తి పరిచింది. అయితే భగవంతుడు మనకు మనం ఎలాంటి పాపకర్మలు చేసినా, ఎన్ని చెడు కర్మలు చేసినా, ఎన్ని వికర్మలు చేసినా సరే మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఆ కర్మేంద్రియం అందంగానే ఇచ్చుంటారండి. ఆ కర్మేంద్రియంతో మనము సంతృప్తి పడాలి. ఇంకొకటి ధనం. ధనం మన కర్మలను అనుసరించే మనకెవరు ఏమి ఇవ్వాలో ఎలా ఇవ్వాలో అది తప్పకుండా వచ్చి చేరుతుంది. లేదు అంటే మన కర్మలు ఇంతకుముందు నువ్వు చేసావు కాబట్టి అది రిటర్న్ మీకు లభించింది అని మామూలుగా మనుషులు కూడా చెప్తూ ఉంటారు. నేను చేసుకున్న కర్మల ఫలమే నేను అనుభవిస్తున్నాను అని కూడా చెప్తూ ఉంటారు. ధనం మనలో మన దగ్గర లేదు అంటే దానికి కారణం ఏంటి? మనం ఇంతకుముందు ధన సహాయం ఎవరికీ చేయలేదు, మంచి పుణ్యకర్మలు చేయలేదు. ఇంకొకటి వస్తు వైభవాలు. వస్తు వైభవాలు ఏంటి? మనకి ఏం కావాలో అవి మన నీడంటే వస్తూ ఉంటాయి. అవి లేవు అంటే కొద్ది సమయం సహనం పట్టాలి. ఈ చెడు కాలం వెళ్ళిపోయి మంచి కాలం వచ్చేదాకా మనం సహనం పట్టాము అంటే మనకి ఏం కావాలో అవి మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఇంకొకటి వ్యక్తులు. వ్యక్తులు మనల్ని ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి బాధ పెడుతూ ఉంటారు. వస్తువైభవాల గురించి కూడా మనకేవి లభించాయో వాటిని సంతృప్తిగా వాటిలో అనుభవాన్ని ఆనందాన్ని తీసుకోవాలి మనం. ఇంకొకటి వ్యక్తులు. వ్యక్తులు నన్ను పొగడాలి, నన్ను మెచ్చుకోవాలి, నేనే మంచిగా చేస్తాను, నా వల్ల తప్ప ఇంకెవ్వరి వల్ల కాదు, ఇలాంటి అహంభావం మనలో ఉంది అంటే దానివల్ల కూడా అసంతృప్తి అనేది మొదలవుతుంది. నాకంటే తెలివైన వాళ్ళు లేరు అనుకుంటే, మనకంటే మించిన తెలివైన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు ఏదైనా అన్నారు అంటే మనం అప్పుడే ఫీల్ అయిపోతాం. ఫీల్ అంటే ఫెయిల్ అయిపోతున్నాము అని అర్థం. అయిపోతున్నాము కాదు, అయిపోయాము. ఫెయిల్ అయిపోయామంటే ఫ్లూ జ్వరం వస్తుంది. ఫ్లూ అంటే అంటువ్యాధి. ప్రతి దాంట్లో కూడా మనం ఏ విషయంలో అయినా మనసు బేజారు చేసుకున్నాము అంటే దాని అర్థం నేను ఫీల్ అవుతున్నాను అంటే అది నాకే అని తీసుకొని దాన్ని నాది అని అనుకొని దానిలో చిక్కుకుపోతాం. సాలిపురుగు ఎలాగైతే తన గూడులో చిక్కుకుపోతుందో, నన్నే అన్నారు, నేనెందుకు, నేను వాళ్ళు సైలెంట్గా ఉన్నాను, నన్ను ఎందుకు అన్నారు వాళ్ళు, ఎందుకన్నారంటే ఇంత క్రితం అన్నాం మనము, ఆ లెక్కలు ఇప్పుడు తీర్చుకుంటున్నారు. ఇప్పుడు ఈ జన్మలో కూడా ఎవరైనా సరే మనం ఏదైనా అనేసి వచ్చేసామంటే ఒక 4 ఏండ్లు, 5 ఏండ్లు, 10 ఏండ్లు, 15 ఏండ్లు అయినా సరే దాని వడ్డీ అసలు చక్రవడ్డీ, బారు వడ్డీ అంటారు కదా, అవన్నీ వేసి మనకు తిరిగి ఇచ్చేస్తారు. అలాగే చెడు ఎలాగిస్తారో మంచి కూడా అలాగే మనల్ని వచ్చి చేరుతుంది. అయితే చెడును పోగొట్టుకోవడానికి భగవంతుడి స్మృతి, మంచిని పొందుకోవడానికి పోగొట్టుకోలేము, అది కూడా మనల్ని వెన్నంటే వస్తుంది. మరి మనం మొన్న అనుకున్నాం కదా, రాజు రాణులకి వెనకాల పెద్ద పరదాలాగా ఉంటుంది, దాన్ని ఏమో అంటారు, నాకు గుర్తు రావట్లేదు.
అది వెనకాల జీరాడుతూ వస్తూ ఉంటుంది వాళ్ళు నడిచి వెళ్తూ ఉంటే. అలాగ మన పుణ్యఖాత పాపపు ఖాతా మన వెన్నంటే మన తోడే ఉంటుంది. అయితే ఈ సంతృప్తి అనేది ఈ అన్ని కారణాల వల్ల, ఏ కారణం వల్ల నేను అసంతృప్తికి లోనవుతున్నాను? తృప్త ఆత్మను ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎందుకంటే అన్నింట్లో తృప్తిగా అనుభవం చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఎవరు ఏమన్నా కానీ ఫీల్ అవ్వరు, ఫెయిల్ అవ్వరు, ఫ్లూ జ్వరంలో కూడా వెళ్ళిపోరు. ఫ్లూ జ్వరం అంటే మామూలు శరీరానికి వస్తే అనేక రకాల మందులు ఉన్నాయి, వాటిని వేసుకొని తగ్గించుకునేస్తాం శరీరానికి జబ్బులు. కానీ మానసికంగా ఫ్లూ జ్వరం వచ్చిందనుకోండి, అది రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోతుంటాయి కొన్ని కొన్ని విషయాలకి. అయితే అవన్నీ కూడా మనం బిందువు పెట్టేసి, అంటే ఫుల్ స్టాప్ పెట్టేసి వాటిని ఇంకా మళ్ళా మనం మనసులోకి తీసుకోకుండా ఫుల్ స్టాప్, ఫుల్గా స్టాప్ చేసేయాలి. సడన్ బ్రేక్ వేస్తే ఎలాగైతే వాహనం ఆగిపోతుందో అలాగా ఫుల్ స్టాప్ చేసేసి ఇంక వాటిని మన మైండ్లోకి రానివ్వకుండా మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. అలా జాగ్రత్త పడాలి అంటే నిరంతరము మనము మంచి ఆలోచనల్నే మనం చేస్తూ ఉండాలి. మంచి ఆలోచనలు రావాలంటే మంచి వ్యక్తులతో కలిసిమెలిసి తిరగాలి, వాళ్ళతో సాంగత్యం అంటే స్నేహం చేయాలి. వాళ్ళలో కూడా చెడు ఉందంటే దాన్ని కూడా పాజిటివ్లోకి మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, లేదా వాటిని విడిచిపెట్టేసి వాళ్ళలోని పాజిటివ్ని చూడాలి. వాళ్ళని మనల్ని కలిపి పాలన ఇస్తున్న స్వయం భగవంతుణ్ణి మనం స్మృతి చేయాలి. అదే అన్నిటికంటే మంచి ఔషధం అంటే మెడిసిన్. ఈ అన్ని రకాల జబ్బులు మనం దూరం చేసుకోవాలంటే ఈ అనేక రకాల ఫ్లూలు ఉన్నాయి కదా, నేను అందంగా లేను అనే ఫ్లూ. ఎందుకంటే మనకేదో కర్మేంద్రియం అందంగా ఉంది, మనకిచ్చి భగవంతుడు మన కర్మలను అనుసరించే మనకి ఇచ్చారు కాబట్టి అది దాన్ని సంతృప్తిగా మనం జీవించాలి. దాంతో అది లేనిది ఉంది అని, ఉంది అది లేనిది లేదు అని మనం ఊహించుకొని బాధపడిపోయి అసంతృప్తిలోకి లోనవడం కంటే కూడా మనకు లభించిన వాటితో సంతృప్తి పడుతూ ఎదుటి వాళ్ళని కూడా సంతృప్తి పరచడమే నిజమైన జీవితానికి అర్థము అని మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తారు. నేను కూడా వీలైనంత వరకు వాటిని నా జీవితంలో ధారణ చేయడానికే ప్రయత్నిస్తాను. అయితే మీకు రాదా ఫ్లూ జ్వరం అంటే మానసికమైన ఫ్లూ జ్వరం మీకు రాదా అంటే వచ్చి టచ్ చేస్తుంది, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి టచ్ చేస్తుంది. నేను టచ్ చేసిన సెకండ్లోనే కనుక్కునేసి దాన్ని అప్పటికప్పుడు ఫుల్ స్టాప్ పెట్టేస్తాను. ఇంకంతే, కొద్ది టైంలోనే నేను పాస్ అయిపోతాను. ఇంకా స్పీడ్గా ఒక్క సెకండ్లో ఫుల్ స్టాప్ పెట్టే ప్రాక్టీస్ని నేను కూడా చేయాలి.
చేస్తూ ఉన్నాను. నాలాగే మీరు కూడా ఫుల్ స్టాప్, ఏదైనా ఫ్లూ ఫీవర్ వచ్చింది అంటే మనసుకి ఫుల్ స్టాప్ అంటే తిరిగి ఇంక అది మళ్ళీ మన మనసులోకి రాకుండా స్టాప్ చేసేయాలి. అలాగే మన జీవితాన్ని మనం సంతృప్తిగా జీవిస్తూ తృప్తి ఆత్మగా మనము ఉండాలి అని భగవంతుని కోరిక కూడా. నచ్చినట్లయితే ఒక like and share please friends.